Prathap eco traveller ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఇక్కడ మీకు ఒక పుర్రె కనిపిస్తుంది కదా, ఇది పాతరాతి యుగానికి సంబంధించిన ఒక పుర్రె అన్నమాట. ఇది 75,000 ఏళ్ల క్రితం నాటి ఒక మహిళ పుర్రె అన్నమాట. కేంబ్రిడ్జ్ పురావస్తు శాస్త్రవేత్తలు ఒక అద్భుతాన్ని సృష్టించారు. 75,000 ఏళ్ల క్రితం నాటి మహిళా పుర్రెని ఆధారం చేసుకొని ఆమె ముఖాన్ని తిరిగి సృష్టించారు. నియాండర్తల్స్ జాతికి చెందిన మహిళగా ఆమెని పేర్కొన్నారు. ఈ నిర్మాణానికి ఏడాది సమయం పట్టినట్టు వాళ్ళు తెలిపారు. అయితే ఈ పుర్రె ఇరాక్ కుర్దిస్తాన్లోని షనిదార్ గుహలో ఈ పుర్రెను గతంలో గుర్తించారు. 6 లక్షల ఏళ్ల క్రితం మానవ జాతి రెండు బృందాలుగా విడిపోగా అందులో ఒకటే ఈ నియాండర్తల్స్.